ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో కూడా ఈ నెల పదవ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ సమావేశాలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేత్కర్ ఆదేశించారు. ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలతో కలెక్టర్ ఆడిటోరియంలో సోమవారం సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రికార్డు స్థాయిలో జరిగే ఈ సమావేశాల్లో ప్రైవేటు విద్యా సంస్థలన్నీ భాగస్వాములు కావాలని కోరారు. పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు అన్ని పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ నిర్వహించాలని సూచించారు. గత ఏడాది ప్రభుత్వ పాఠశాలల్లో మాత్రమే ఉండేదని, ఈ ఏడాది ప్రైవేటు వారిని కూడా భాగస్వాములను చేయాలని ప్రభుత్వం ఆదేశించిందని తెలిపారు. జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటు రెండు వందల పది జూనియర్ కాలేజీల్లో మెగా పేరెంట్స్ మీట్కు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. మెగా పీటీఎంలో పాల్గొనే ప్రతి విద్యా సంస్థ తప్పనిసరిగా తమ పేరును రిజిస్టర్ చేసుకోవాలని చెప్పారు. ఇప్పటి వరకు అరవై ఐదు శాతం రిజిస్ట్రేషన్ పూర్తి అయిందని, మిగిలిన పాఠశాలలు కూడా ఈ సాయంత్రంలోగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలని సూచించారు. విద్యార్థులు వారి వారి తల్లిదండ్రులకు వారే స్వయంగా ఆహ్వాన పత్రాలు తయారు చేసి ఆహ్వానం పలికేటట్లు చేయాలని సూచించారు. ఈసారి విద్యార్థుల తల్లి పేరు మీద మొక్కను నాటడం ప్రత్యేకతగా నిర్ణయించడం జరిగిందన్నారు. దానికి గాను జిల్లాలో ఇరవై లక్షల మొక్కలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రతి పాఠశాలలో విద్యార్థులకు వైద్య పరీక్షలు చేయించాలని ఆదేశించారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముప్పై సెకండ్ల వీడియోను, మూడు ఫోటోలను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని సూచించారు.
ఒకే రోజు జిల్లాలో ఇప్పుడు మనకు రెండు వేల రెండు వందల ముప్పై ఏడు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ కలిపి. అన్ని ఇన్స్టిట్యూట్స్ రెండు వేల రెండు రెండు వేల రెండు వందల ముప్పై ఏడు ఇన్స్టిట్యూట్స్లో ఒకే రోజు ఈ కార్యక్రమం జరపాలి అన్న ఉద్దేశంతో గవర్నమెంట్ గారు గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఇది. మామూలుగా ప్రైవేట్ స్కూల్స్లో మీ మీ కన్వీనియంట్ డేట్స్ బట్టి అవి జరుపుకుంటూ ఉంటారు. అది మీకు రెగ్యులర్ ప్రాక్టీస్, కొత్త ఏం కాదు. ఇప్పుడు మీకు మేము మా రెగ్యులర్ గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళకి ఈ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినంత ఎక్కువగా లోతుగా మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ ఇంట్లో ఈ ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కండక్ట్ చేయడం కానివ్వండి, యానివర్సరీ కండక్ట్ చేయడం, ఇవన్నీ ఆల్రెడీ మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ అది. సో కాకపోతే ఏంటంటే ఈ మన ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశము అది ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలన్న దాని మీద చెప్పడం గురించి ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పదో ఈ నెల పదవ తారీఖున ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాం. మన జిల్లాలో ఈ రెండు వేల రెండు వందల ముప్పై ఏడు స్కూల్స్లో ఆ రోజు కండక్ట్ చేస్తున్నాం. అలాగే దాదాపుగా రెండు వందల పది కాలేజెస్లో గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ రెండు కాలేజీల్లో కూడా సంబంధించిన రెండు వందల పది కాలేజీల్లో కూడా ఆ రోజు ఈ కార్యక్రమాన్ని మనం కార్యక్రమం జరుపుతున్నాం. దీనికి ఏంటంటే ముఖ్యంగా ఫస్ట్ దీనికి ఒక అంటే పదో తారీఖున డేట్ ఫిక్స్ చేయడంతో పాటు ఆ రోజు తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు ఏమేం కార్యక్రమాలు చేపట్టాలి, ఎలా చేపట్టాలి అన్న దాని మీద కూడా గవర్నమెంట్ వారు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది.